Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనకు జ్ఞానము కొదువుగా ఉన్నప్పుడు దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది మనకు అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని కూడా గద్దింపక అడుగు వారందరికీ ధారాళముగా జ్ఞానము దయచేయును. అవును, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం ప్రకారముగా బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములైనవి. అవును, బుద్ధి జ్ఞానములు ఆయన యందు గుప్తములై ఉన్నవి. కాబట్టి మనము దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ధారాళముగా మనకు అనుగ్రహిస్తాడు. అయితే అడుగువారు ఏమాత్రం కూడా సందేహింపక విశ్వాసంతో అడగాలి. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగాలని పోలి ఉంటాడు. కనుక ప్రియులారా, మనకు జ్ఞానము కొద్దుగా ఉన్నప్పుడు దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా ఆయన మనకది అనుగ్రహించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.